హాయ్ ఫ్రెండ్స్, ఈ సైటు 200 గజాలండి. ఇది నాథయ్యపాలెం ఊర్లో ఉందండి. ఇది ఊరికి మెయిన్ రోడ్ అండి, బ్లాక్ టాప్ రోడ్డు. ఈ 20 ఫీట్ రోడ్డు వచ్చింది కదండి, అది సీసీ రోడ్ అండి. ఇది వెస్ట్ సౌత్ ఫేసింగ్లో ఉందండి. మెయిన్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. సబ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. కార్నర్ బిట్ అండి ఇది. ఇది రెసిడెన్షియల్ ప్లస్ కమర్షియల్ రెండింటిగా వాడుకోవచ్చు అండి. ఇది గజం వచ్చేసి 63,000 చెప్తున్నారు. సెంట్లా కూడా ఇస్తారండి. సెంట్ అయితే 30 లక్షలు చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంటుందండి. కనెక్టివిటీ విషయానికి వస్తున్నట్టయితే ఇది ఎన్ఎస్పి రోడ్ నుండి హాఫ్ కిలోమీటర్ అండి సైటు. ఇది ఎయిర్పోర్ట్ అంటే 4 కిలోమీటర్లు అండి. అదే గాజువాకకి అయితే 3 కిలోమీటర్లు వస్తుంది. షీలానగర్కి అయితే 1 km వస్తుందండి. మన పక్కన ఈ సైడ్ పక్క లైన్లోనే టెంపుల్స్ ఉన్నాయండి. ఇది ఫేమస్ టెంపుల్స్ అండి ఈ నాథయ్యపాలెం ఊర్లోనే. ఫస్ట్ టెంపుల్ వచ్చేసి నూకాలమ్మ టెంపుల్ అండి. ఇది బంగారం టెంపుల్ అండి. ఆ పక్కనే సాయిబాబా గుడి అండి. సాయిబాబా గుడి పక్కన వచ్చేసి హనుమాన్ టెంపుల్ అండి. కొంచెం ముందుకెళ్ళినట్లయితే మనకి రామాలయం వస్తుందండి. ఈ రామాలయం టెంపుల్ అండి. కొంచెం ముందుకెళ్తే కన్స్ట్రక్షన్ కొత్త కనబడుతుంది చూసారండి. అది వచ్చేసి ఈఎస్ఐ హాస్పిటల్ అండి. 7 ఫ్లోర్స్ అండి. విశాఖపట్నంలోని ఈఎస్ఐ హాస్పిటల్ ఇదే నెంబర్ 1 హాస్పిటల్ అండి ఈఎస్ఐలో అయితే. ఈ రోడ్ వచ్చేసి షీలానగర్కి ప్లస్ నాదిపాలెంకి కనెక్టివిటీ రోడ్ అండి ఇది. ఇది కనెక్టివిటీ రోడ్ అండి షీలానగర్కి నాథయ్యపాలెంకి అండి. పక్కన వచ్చేసి మనకి అపార్ట్మెంట్స్ తయారవుతున్నాయండి. పక్కన వచ్చేసి మనకి వాకింగ్ ట్రాక్స్ ఉన్నాయండి. అది చెరువు ఉందండి, చుట్టూ చెరువు ఉంటుందండి. ఆ చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్స్ ఉన్నాయి. కొంచెం ముందుకెళ్ళినట్టయితే మనకి కిమ్స్ ఐకాన్ హాస్పిటల్ ఉందండి. ఇదిగోండి, ఇదంతా చెరువు అండి. చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ అండి. ఇది చూడండి, అది ముందుకెళ్ళిన తర్వాత మనకి కిమ్స్ ఐకాన్ హాస్పిటల్ కనబడుతుంది చూసారా. చుట్టూ వాకింగ్ ట్రాక్స్ అండి.
సైట్ దగ్గర నుండి BHEL company half kilometre వస్తుందండి. ఇది BHEL company అండి. దీని ఆపోజిట్లో చూసారా, ఇది విశాఖ డైరీ అండి. ఇది మెయిన్ రోడ్డు, NSP road అండి. ఇది మన గాజువాక అయితే సైట్ దగ్గర నుండి అయితే 3 కిలోమీటర్లు వస్తుంది. అదే ఎయిర్పోర్ట్కి అయితే 4 కిలోమీటర్లు వస్తుందండి.